ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పిఐటియు తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ప్రత్యేక సలహాదారులు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారిని కలిసి అనేక దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని కోరడం జరిగింది. ముఖ్యంగా సర్వీస్ రూల్స్, జీవో మూడు వందల పదిహేడు అంశం, సిపిఎస్ రద్దు, రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానం వర్తింపు, పెండింగ్ బిల్లుల మంజూరు, పెండింగ్లో ఉన్న డిఏలు, మోడల్ స్కూల్స్ ఉపాధ్యాయుల జీరో వన్ జీరో పద్దు మరియు వారి బదిలీల పదోన్నతుల అంశం, సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేసిన ఉద్యోగులకు, కేజీబీలో పనిచేసిన ఉద్యోగ ఉపాధ్యాయులకు మినిమం టైం స్కేల్ వర్తింపజేయాలని చెప్పేసి చర్చించడం జరిగింది. కార్యక్రమంలో పిఐటి తెలంగాణ అధ్యక్షులు అలాగే ప్రధాన కార్యదర్శులు పాల్గొనడం జరిగింది. సో ఇది మనకు ఈరోజు వార్త. అయితే ముఖ్యంగా ఇందులో త్రీ వన్ సెవెన్ అంశం అంశం అనేది ప్రజెంట్ ఇది నడుస్తూ ఉంది. అలాగే సిపిఎస్ రద్దు అనేది ఇంతవరకు తెర మీద తీసుకురాలేదు. నెక్స్ట్ పెండింగ్ బిల్స్ గురించి ఆల్రెడీ మొన్న అసెంబ్లీలో కానీ అలాగే మండలి శాసన మండలిలో కానీ డిస్కషన్స్ అయినాయి. పెండింగ్ డిఏ గురించి కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి సలహాదారైనటువంటి వేం నరేందర్ రెడ్డి గారిని కలవడం జరిగింది. వారు రెండు డిఏలు ఇచ్చేందుకు ఖచ్చితంగా త్వరలోనే రెండు డిఏలు విడుదలవుతాయని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. సో ఇది మనకున్నటువంటి ఈరోజు సమాచారం. మొదటిసారిగా మన ఛానల్ చూసినప్పుడు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.